Back to news. Karimnagar SRR degree కళాశాలకు ఈవీఎంలు చేరుకున్నాయి. స్ట్రాంగ్ రూమ్ దగ్గర స్థానిక పోలీసులతో పాటు కేంద్ర బలగాలతో భారీ భద్రత ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాలు సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
నిన్న పోలింగ్ ప్రశాంతంగా ముగిసిన నేపథ్యంలో అర్ధరాత్రి వరకు కూడా ఈవీఎంలన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్కు చేరుకున్నాయి. ప్రస్తుతం నేను కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల వద్ద ఉన్నాను. ఇక్కడ నిన్న అర్ధరాత్రి 3 గంటల వరకు కూడా అన్ని స్ట్రాంగ్ రూమ్స్కి చేరుకున్నాయి. అదేవిధంగా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. పూర్తిగా సీసీ కెమెరాలు కూడా ఎప్పటికప్పుడు భద్రతా చర్యలు తీసుకున్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు, పూర్తిగా పోలీసుల బందోబస్తు ఉంది. ఎవరు కూడా లోనికి అనుమతి లేకుండా వెళ్లకుండా ముమ్మరంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా సీసీ కెమెరా ద్వారా కూడా అంటే ముఖ్యంగా మానిటరింగ్ చేస్తున్నారు. ఎవరైతే భద్రతా సిబ్బంది మినహా ఎవరు కూడా వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా ఐడి కార్డు ఉంటే మాత్రమే లోనికి తీసుకుపోయే పరిస్థితి అయితే కనబడుతుంది. ముఖ్యంగా ఇటు కరీంనగర్లోని ఎస్ఆర్ డిగ్రీ కళాశాలతో పాటు మంథని జేఎన్టీయూ కళాశాల కూడా స్ట్రాంగ్ రూమ్కి ఇప్పటికే ఈవీఎంలను భద్రపరిచారు. దాదాపు 20 రోజుల పాటు కూడా ఈ స్ట్రాంగ్ రూమ్లకు ఒక నిఘా కన్నులాగా ఉంటుంది. ఎప్పటికప్పుడు 3 షిఫ్ట్లో పోలీసులు 24 గంటల పాటు కూడా పహారా కాస్తున్నారు. నిన్న ఎక్కడ కూడా ఇటు కరీంనగర్ పార్లమెంటు కావచ్చు, పెద్దపల్లి పార్లమెంటు ఎలాంటి సంఘటనలు కూడా చోటు చేసుకోలేదు. దీంతో కూడా పోలీసులు కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికైతే ఈవీఎంలు అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లు చేరుకున్నాయి. మనం చూడొచ్చు విజువల్స్. ఇది ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల దాదాపు అవన్నీ కూడా క్లాస్ రూమ్లో పూర్తిగా ఇవన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లు, ఇందులోనే ఈవీఎంలు కూడా భద్రపరిచారు. అంటే నేను రాత్రి 3 గంటలకు చేరుకున్న తర్వాత ముఖ్యంగా ఇటు ఆర్డీఓ, జిల్లా కలెక్టర్, ఇతరు రెవెన్యూ అధికారుల సమక్షంలో కూడా ఈవీఎంలను కూడా స్ట్రాంగ్ రూమ్లోకి తరలించారు. మొత్తానికైతే ఎప్పటికప్పుడు భద్రతా చర్యలు చేపడుతున్నారు. ఎవరు కూడా అంటే ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల పరిసర ప్రాంతాల్లో ఎవరు వస్తున్నారు పూర్తి స్థాయిలో కూడా ముమ్మరంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. పూర్తిగా మూడంచెల భద్రతా వ్యవస్థలో స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలు అయితే భద్రపరిచారు. దాదాపున 20 రోజుల పాటు కూడా పోలీసులు ఇక్కడనే పహారా కాస్తారు. పెద్ద సంఖ్యలో పోలీసుల తనిఖీలు ఉంటాయి. అంటే జూన్ 4వ తేదీ వరకు కూడా ఇక్కడనే ఈవీఎంలను ఈ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.
Nizamabad parliament పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలకు చెందిన ఈవీఎంలను డిచ్పల్లిలోని సీఎంసీ కళాశాలకు తరలించారు. జూన్ 4వ తేదీన కౌంటింగ్ కూడా ఇదే కాలేజీలో చేపడతారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో పోలింగ్ ప్రశాంతవంతంగా ముగిసింది. పకడ్బందీ ఏర్పాట్ల మధ్య పోలింగ్ కేంద్రాల నుంచి ఈవీఎంలను ఇక్కడ డిచ్పల్లిలో ఉన్నటువంటి స్టాక్ రూమ్కు తరలించడం జరిగింది. ప్రస్తుతం మనము సిఎంసి కళాశాల మైదానంలో ఉన్నాం. ఈ బిల్డింగ్లో అన్ని అంటే నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన 7 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన ఈవీఎంలను ఇక్కడికి తరలించడం జరిగింది. మొత్తం 1808 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరగగా 4587 ఈవీఎం యూనిట్లను ఉపయోగించడం జరిగింది. ఈ యూనిట్లన్నీ కూడా అర్ధరాత్రి వరకు తరలింపు ప్రక్రియ కొనసాగింది. భారీ పోలీసు బలగాల మధ్యన ఇక్కడికి పకడ్బందీ చర్యల మధ్యన ఇక్కడికి తీసుకురావడం జరిగింది. జూన్ 4వ తేదీ రోజు ఇది ఇక్కడే కౌంటింగ్ ఉంటుంది. అయితే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మొత్తం 71.47% పోలింగ్ నమోదైంది. ఇందులో ఆర్మూర్లో 73.07, బోధన్లో 71.44, నిజామాబాద్ అర్బన్లో 61.85, నిజామాబాద్ రూరల్లో 74.52, బాల్కొండలో 74.75, కోరుట్లలో 73.85, జగిత్యాలలో 73.65. అంటే ఓవరాల్గా 71% పోలింగ్ నమోదైంది. అధికారులు నిన్న పోలింగ్ను విజయవంతం చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీ ఏర్పాట్ల మధ్యన భారీ బందోబస్తు మధ్యన ఇక్కడ పోలింగ్ ప్రశాంతవంతంగా చేపట్టడం జరిగింది. ఈ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కేంద్ర బలగాలతో పహారా కాస్తున్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో స్ట్రాంగ్ రూమ్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం మీద నిజామాబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి పోటీలో 29 మంది అభ్యర్థులు ఉండగా 2 బ్యాలెట్ యూనిట్లను ఉపయోగించడం జరిగింది. 4557 ఈవీఎం యూనిట్లను ఇక్కడికి తరలించారు. అభ్యర్థుల భవితవ్యం ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్లో అంటే భద్రంగా ఉంది. వారిని జూన్ 4వ తారీఖు రోజు కౌంటింగ్ ఇక్కడే చేపట్టనున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్నీ పూర్తి చేశారు. అప్పటి వరకు కేంద్ర బలగాలతో పాటు ఈ సీసీ కెమెరాల నిఘా మధ్యన పరిరక్షంగా సురక్షితంగా ఈవీఎంలను ఉంచనున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9.